హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అద్దె భార్య ఈ పార్ట్లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? అద్దె భార్య ఒక్కసారిగా తల ఎత్తి అతని వైపు సూటిగా చూసింది ధాత్రి. ఆమె కళ్ళు కన్నీళ్లతో నిండిపోయి ఉన్నాయి. వెంటనే అతని చెంపపై లాగిపెట్టి ఒకటి కొట్టి, ఆడపిల్లని సొంతం చేసుకునే పద్ధతి ఇది కాదురా, ముందు ఆమె మనసును గెలుచుకో, ఆ తర్వాత నువ్వు ఎంత బలవంతంగా ఆమెతో ఇవన్నీ చేయించవలసిన అవసరం లేదు, ఆమె నీకు కావాల్సిన స్వర్గ సుఖాలను మనస్ఫూర్తిగా అందిస్తుంది అని చెప్పాలనిపించింది. కానీ డబ్బుల కోసం తన శరీరాన్ని ఒక సంవత్సరం పాటు అతనికి తాకట్టు పెట్టిన విషయం వెంటనే గుర్తు వచ్చి ఆమె ఆ పని చేయలేక నిస్సహాయంగా అతని ముందు నిలబడిపోయింది. I say remove that, ఈసారి గట్టిగా మరింత కోపంగా అరిచాడు ఆకాష్. దాంతో అదిరిపడిన ధాత్రి ఇంకా చేసేదేమీ లేక సిగ్గు చంపుకుని కొంచెం బిడియంగా అతను చెప్పినట్లు చేసింది. దాంతో ఆమెని తన మీదకి లాక్కుని తనలోని రాక్షసత్వాన్ని మరొకసారి ఆమెకి పరిచయం చేస్తూ ఉన్నాడు అతను. ఒంటిపై అవుతున్న గాయాలకి కళ్ళలో నీళ్లు చేరగా కష్టంగా వాటిని దిగమింగుకుంటూ అతను చేసే పనులను భరిస్తూ ఉంది ఆమె. కాసేపటికి ఆమెపై నుంచి లేచి, నీకు డ్రెస్ పంపిస్తాను, అది వేసుకుని ఎవ్వరికీ కనిపించకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఆర్డర్ వేసినట్లు చెప్పి ఆ రూమ్ నుండి బయటికి వెళ్ళిపోయాడు ఆకాష్. దాంతో అప్పటి వరకు కష్టంగా అణిచిపెట్టుకున్న కన్నీళ్ళు ఒక్కసారిగా బయటికి చిమ్ముతూ ఉంటే గుండెలు అలిసేలా ఏడుస్తూ ఉంది ఆమె. కళ్ళు మురిసి తెరిచేలోపు మారిపోయిన తన జీవితం గురించి తలుచుకుంటూ ఉంటే ఆమెకి అస్సలు కన్నీళ్ళు ఆగడమే లేదు. ఒకప్పుడు కష్టమంటే ఏంటో తెలియకుండా పెరిగిన ఆమె ఇప్పుడు కష్టాల కడలిలో కూరుకుపోయింది. కన్నీళ్ళు ఆమెకి తోడయ్యాయి. కన్నవాళ్ళని ప్రాణంగా ప్రేమించిన వాడిని దూరం చేసుకున్న ఆమె ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోయింది. ఇలా తన జీవితంలో జరిగిన ప్రతి సంఘటనని గుర్తు చేసుకుంటూ ఉంటే ఆమెకి భరించలేనంత బాధ కలుగుతూ ఉంది. అప్పుడే ఎవరో డోర్ మీద నాక్ చేశారు. దాంతో కంగారుగా లేచి వాష్రూమ్ రూమ్ వైపు వెళ్ళిపోయింది ధాత్రి. ఆ తర్వాత 2 నిమిషాలకి ఆ గదిలోకి వచ్చిన ఒక ఆడ మనిషి, మేడం మీకు డ్రెస్ అంటూ పిలిచింది. కొంచెం ఇటిస్తారా ప్లీజ్? వాష్రూమ్ నుండి చెయ్యి బయటికి పెట్టి అడిగింది ధాత్రి.
ఓకే మేడం అంటూ ఆ డ్రెస్ ఆమె చేతికి అందించడంతో ఆ డ్రెస్ వేసుకుని బయటకు వచ్చింది ధాత్రి. ఆమె వచ్చేసరికి ఆ గదిలో ఎవరూ లేరు. దాంతో భారంగా ఒక్కసారి నిట్టూర్చి ఎవరికీ కనిపించకుండా దాక్కుని దాక్కుని బయటకు వెళుతున్న ఆమెకి షూటింగ్లో బిజీగా ఉన్న ఆకాష్ కనిపించాడు. నిజంగా వీడిది గుండె కాదు, పెద్ద బండరాయి. ఇలాంటి రాయిని పట్టుకుని మనసున్న మహారాజు, మనుషుల్లో మహానుభావుడు అంటూ ఎన్నో ఆర్టికల్స్ రాశారు. అసలు అవి రాసిన వారికి లేదు బుద్ధి. అదే నా చేతికి పెన్నిచ్చి వీడి గురించి ఆర్టికల్ రాయమంటే శాడిస్టులకే శాడిస్ట్ మన హీరో ఆకాష్ అని హెడ్లైన్ పెట్టి మరీ కథలు కథలుగా బండబారిపోయిన వీడి గుండె గురించి రాసి ప్రజల మనసు మార్చేసేదాన్ని అని తిట్టుకుంటూ బయటికి వెళ్ళిపోయింది ఆమె. షూటింగ్ చేస్తూనే వారకంట ఆమెని గమనిస్తూ ఉన్నాడు ఆకాష్. అలా బ్రతుకు జీవుడా అంటూ అక్కడి నుంచి బయటపడిన ధాత్రి ఇంకా ఆఫీస్కి వెళ్ళి అక్కడున్న వాళ్ళతో కూడా అక్షంతలు వేయించుకోవడం ఇష్టం లేక వారికి ఆ ఛాన్స్ రేపిద్దాంలే, ఈ రోజుకి రెస్ట్ తీసుకుందాం, అసలే ఒంట్లో ఉన్న ఎముకలన్నిటినీ సున్నం పొడిలా చేసేసాడు ఆ విధవ, ఇంకా ఈరోజు వర్క్ చేసే ఓపిక లేదు అని అనుకుని ఆకాష్ ఇంటివైపు అడుగులు వేసింది ఆమె. ఒక 10 నిమిషాల తర్వాత ఆ ఇంటికి చేరుకున్న ధాత్రి ఆ ఇంటికి కొంచెం దూరం లాగి అక్కడ ఉన్న చుట్టూ పరిసరాలను పరిశీలిస్తూ ఉంది. అక్కడ చాలామంది ఏవేవో పనులు చేస్తూ ఉన్నా కూడా వారి చూపు మాత్రం ఆ ఇంటిపైనే ఉంది. వీళ్ళందరినీ కలిపి ఉప్పు పాత్ర వేసినా కూడా తప్పులేదు. ఏదో తమ ఇంట్లో పెళ్ళాలు లేనట్లు ఈ ఇంట్లో ఉన్న పెళ్ళం కోసమే ఎదురు చూస్తూ కూర్చున్నారు. ఇప్పుడు ఆకాష్ గడి పెళ్ళాన్ని ఫోటో తీసి పేపర్లో వేస్తే వీరికి ఏం వస్తుందో తెలియదు, కానీ వీరి పట్టుదల చూస్తే మాత్రం నాకు ప్రాణం మీదకు వస్తుంది. ఇప్పుడు వీళ్ళ కళ్ళు కప్పి లోపలికి ఎలా వెళ్ళాలో ఏంటో అని ఆలోచిస్తూ ఉన్న ధాత్రికి అప్పుడే ఒక అద్భుతమైన ఐడియా తట్టింది. ఇప్పుడు చూపిస్తా ఈ జర్నలిజం పవర్ ఏమిటో అని మనసులో అనుకుని అక్కడే ఉన్న జర్నలిస్టుల కోవలో తను చేరిపోతూ 2 నిమిషాలు అలానే ఉండి ఆ తర్వాత తన ఫోన్ తీసుకుని, ఏంటి ఆకాష్ గారి భార్య చెన్నై షాపింగ్ మాల్లో అతనితో కలిసి షాపింగ్ చేస్తున్నారా అంటూ గట్టిగా అరిచింది ధాత్రి. ఆ మాట విన్న జర్నలిస్టులు అందరూ ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. ఏంటి ఇది నిజమా? అయితే నువ్వు అక్కడే ఉండి వెంటనే వారిద్దరిని ఫాలో చేస్తూ వారిద్దరూ కలిసి ఉన్న ఫొటోస్ మంచి మంచి యాంగిల్స్లో క్యాప్చర్ చేయి. ఆ ఫోటోని ముందుగా మన ఛానల్లోనే టెలికాస్ట్ చేస్తూ అందరికన్నా మనమే ఎక్కువ టీఆర్పీని సాధించేద్దాం. నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అంటూ కంగారుగా 2 అడుగులు ముందుకు వేసింది ధాత్రి.
అక్కడితో ఆమె అడుగులు ఆపేయగా అక్కడ ఉన్న జర్నలిస్టులందరూ ఆమెను క్రాస్ చేసుకుని పరుగు పందెంలో మేం ఫస్ట్ అంటే మేం ఫస్ట్ అన్నట్లు అక్కడి నుంచి పరుగు తీశారు. బందిపోటు దొంగల్లా పరుగు తీస్తున్న వారందరినీ చూస్తూ, ధాత్రి ఇక్కడ, నన్ను పట్టుకోవడం మీ తరం కాదు కదా, ఎవ్వరి తరము కాదు, ఏమనుకున్నారు అని తన మొహం మీద పడుతున్న వెంట్రుకలను స్టైల్గా పైకి ఊది, అగ్గిపుల్ల లాంటి ఆడపిల్లని నేను అని పాట పాడుకుంటూ హుషారుగా ఇంట్లోకి వెళ్ళిపోయింది ఆమె. ఆమె రావడం చూసి, కాఫీ ఏమైనా తాగుతారా అమ్మా అని అడిగింది భాగ్యం. ఆకలి చంపేస్తుంది భాగ్యం, ఏదో ఒకటి త్వరగా పట్టుకురా దీనంగా మొహం పెట్టుకుని అంది ధాత్రి. ఆమెను అలా చూసి చిన్నగా నవ్వుకుని, చిన్నపిల్లల మనస్తత్వం ఏమీ తెలియదు పాపం అమాయకురాలు అని అనుకుని కిచెన్లోకి వెళ్ళి కొన్ని స్నాక్స్ ఇంకా టీ తీసుకువచ్చి ఆమెకి ఇచ్చింది భాగ్యం. సోఫాలో బాసీపటం వేసుకుని కుంభకర్ణుని తలపించే విధంగా ఎటువంటి సిగ్గు లేకుండా తృప్తిగా స్నాక్స్ తినేసి ఆ టీ తాగేసి, హమ్మయ్య ఇప్పుడు కాస్త ఆత్మారాముడు శాంతించాడు. వీడికి కాస్త నిద్రని కూడా జోడించాను అంటే అలసటంతా పోయి ఫ్రెష్ ఫీలింగ్తో పాటు ఫ్రెష్ ఆలోచనలు కూడా వస్తాయి. ఆ తర్వాత ఆకాష్ భార్యని ఎలా పట్టుకోవాలో, నా జాబుని ఎలా కాపాడుకోవాలో అని ఆలోచించుకోవచ్చు అని అనుకుంటూ గదిలోకి వెళ్ళి నిద్రకి ఉపక్రమించింది ధాత్రి. షూటింగ్ పూర్తి అవడంతో ఒక పెద్ద ఇంటికి వచ్చాడు ఆకాష్. సార్ వెయిట్ చేయమంటారా అడిగాడు మధు. విండోలోంచి ఆ ఇంటి వైపు చూస్తూ, వద్దు, నాకు ఆలస్యం అవుతుంది, మీరు వెళ్ళిపోండి, పని అయిపోయాక నేను ఇంటికి వెళ్తాను అని ఆకాష్ చెప్పడంతో సరే సార్ అని అతన్ని అక్కడ డ్రాప్ చేసి కార్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మధు. భారంగా శ్వాస తీసుకుని వదిలి ఆ ఇంటి లోపలికి వెళుతూ ఉన్నాడు ఆకాష్. ఆ ఇంటి లోపల కిచెన్లో హడావిడిగా అటూ ఇటూ తిరుగుతూ ఉంది అనురాధాదేవి. మీకేమైనా కావాలంటే నాకు చెప్పండమ్మా, నేనున్నానుగా, చేసి పెడతాను, మీరెందుకు వంటగింటిలోకి వస్తారు అడిగింది పని మనిషి సీత. నువ్వు ఊరుకోవే, మాకంటే తప్పక నువ్వు చేసే ఆ రుచి పచి లేని నీ వంటలు తింటున్నాము. కానీ వాడికి అంత అవసరం లేదు, వాడు ఈ ఇంటి రారాజు, వాడికి ఏం కావాలో నేనే చేసి పెడతాను అంది అనురాధ. అబ్బో, అందుకేనా అయ్యగారు లేని సమయంలో రాత్రులు మాత్రమే వచ్చి మొహం చూసి వెంటనే వెళ్ళిపోతున్నారు మీ రారాజు గారు అని వెటకారంగా అంది సీత. దాంతో నడుం మీద చేతులు పెట్టుకుని ఆమెను సీరియస్గా చూస్తూ, సీత, కొంచెం చనువిచ్చాను కదా అని నువ్వు బాగా ఓవర్ చేస్తున్నట్లు నీకు అర్థమవుతుందా అని అడిగింది అనురాధ.
అర్థమవుతుందమ్మా, కానీ ఏం చేస్తాం, నా నోరాగదు, మీకు ధైర్యం రాదు అంది సీత. అంటే ఏంటి నీ ఉద్దేశం? నాకు ధైర్యం లేదు అని నువ్వంటున్నావా? కోపంగా అడిగింది అనురాధ. అనడం ఏముందమ్మా, అది నిజమే కదా అంది సీత. నీ మొహం, నువ్వింకా చిన్నపిల్లవి, నా ధైర్యం గురించి నీకు తెలిస్తే తట్టుకోలేవు ఫోర్స్ కొడుతూ అంది అనురాధ. పర్వాలేదు తట్టుకుంటాను కానీ ఒక్కసారి మీ ధైర్యం చూపించండి అమ్మా అంది సీత. హా చూపిస్తాను, ఇప్పుడే చూపిస్తాను. ఏం చేయమంటావు చెప్పు? అర్ధరాత్రి శ్మశానంలోకి వెళ్ళి రమ్మంటావా, లేదా ఈ మేడ మీద పైకెక్కి కిందకి దూకేయమంటావా? ఛాలెంజ్ చేస్తున్నట్లు అడిగింది అనురాధ. అయ్య బాబోయ్, అంత పెద్ద పెద్ద పనులు మీతో చేయించేంత పాపిష్టిదాన్ని నేను కాదు. కానీ ఒకే ఒక్క ఫోన్ కాల్ అయ్యగారికి చేసి, ఏవండి ఏవండి, ఈరోజు మన ముద్దుల కొడుకు, ఈ ఇంటి పెద్ద వారసుడైన ఆకాష్ బాబు ఇంటికి వచ్చాడు. వాడికి నేను ప్రేమగా వంట చేస్తూ ఉన్నాను. ఈ వంట చల్లారకుండా వాడికి వడ్డిస్తూ వడ్డిస్తూ ఉంటాను. వాడు తినేసి వెళ్ళకముందే మీరు ఇంటికి వచ్చేసి ప్రేమగా రెండు మాటలు వాడితో మాట్లాడండి అని చెప్పండి చాలు. మీరు అలా చేస్తే మీరు ధైర్యవంతులు అని ఈ ప్రపంచానికి తెలిసేటట్లు పెద్దగా మైక్ పట్టుకుని మరీ నేను అరిచి చెప్తాను అంది సీత. దానితో అనురాధ గొంతులో పచ్చి వెలకాయ పడింది. దీనమ్మ కడుపు మాడ, నా వీక్నెస్ తెలుసుకుని మరీ నాతో ఆడుకుంటుంది ఇది అని మనసులో అనుకుని, హా నేను ఆయనకి ఫోన్ చేసుకుంటూ కూర్చుంటే ఇక్కడ వంట సంగతి ఎవరు చూస్తారే, అసలే బాబు వచ్చే టైం అయిపోతుంది అంటూ అంటూ మాట దాటేయబోయింది అనురాధ. మీరు వంట చేస్తూనే ఉండండి అమ్మా, మీకు వంట డిస్టర్బ్ అవ్వకుండా అయ్యగారికి ఫోన్ చేసి నేను స్పీకర్లో పెడతాను, మీరు చేస్తూనే ఒక మాట చెప్పండి సరిపోతుంది అంది సీత. అవునా, అలాగే వెళ్ళి ఫోన్ పట్టుకొచ్చి మా ఆయన కంటే ముందు మీ అమ్మకి ఫోన్ చేసి ఇవ్వి. సందు చివర నువ్వు సూరిగాడితో నడుపుతున్న ప్రేమాయణం గురించి ఒక్కసారి ఆవిడతో నేను మాట్లాడాలి అంది అనురాధ. దాంతో ఒక్కసారిగా పొరపోగా గట్టిగా దగ్గుతూ, అయ్యో పోపు మాడిపోతుందమ్మా, ఒకసారి దాని సంగతి చూడండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయింది సీత. అది చూసి చిన్నగా నవ్వుకుని వంట పనిలో పడిపోయింది అనురాధ. అప్పుడే మమ్మీ అన్న వాయిస్ ఆమెకి వినిపించింది. దాంతో కంగారుగా వాడు వచ్చేసినట్లు ఉన్నాడు అనుకుని హడావిడి పడుతూ బయటకు పరిపెట్టిన అనురాధకి అక్కడ ఆకాష్ కనిపించడంతో, నాన్న ఆకాష్ అంటూ అతని దగ్గరికి వెళ్ళింది.
నవ్వుతూ ఆమెను చూసి, ఎలా ఉన్నావు మమ్మీ అంటూ ప్రేమగా అడిగాడు ఆకాష్. నేను బాగానే ఉన్నాను, కానీ నువ్వురా ఇలా కూర్చో అంటూ అతన్ని సోఫాలో కూర్చోబెట్టి, ఏంట్రా ఎంత చిక్కుపోయావు, ఏమీ తినడం లేదా ఏంటి అని అడిగింది అనురాధ. మరీ అంత ఓవరాక్షన్ చేయకు మమ్మీ, నిన్న రాత్రే కదా ఇక్కడికి వచ్చి ఫుల్గా తిని వెళ్ళాను, నువ్వే నీ చేతితో వడ్డించావు, అది మర్చిపోయి ఏదో కొన్ని సంవత్సరాల తర్వాత నన్ను చూస్తున్నట్లు ఇలాంటి బిల్డప్లు అస్సలు ఇవ్వద్దు అన్నాడు ఆకాష్. ఆ మాటతో మూతి బిగించి, అంతేలేరా, కన్నతల్లి ప్రేమ నీకు ఓవరాక్షన్ లాగానే అనిపిస్తూ ఉంటుంది అంటూ పైకి లేచింది అనురాధ. మమ్మీ ఎక్కడికి, కూర్చో అంటూ ఆమె చేయి పట్టుకున్నాడు ఆకాష్. నేనెక్కడికి వెళ్ళట్లా, జ్యూస్ తీసుకువస్తానాగు అంది అనురాధ. ఓ నువ్వందుకు లేచావా, నేనింకా నా మీద అలిగి నువ్వు ఎక్కడ అలక్కపాన్పు ఎక్కుతావో, నిన్ను బతిమలాడడానికి ఎంత టైం వేస్ట్ చేయాలో అనుకున్నాను అన్నాడు ఆకాష్. అంతేరా, అమ్మతో టైం స్పెండ్ చేయడం నీకు టైం వేస్ట్ లాగానే కనిపిస్తుంది అతన్ని చిన్నగా కొట్టి కిచెన్లోకి వెళ్ళింది అనురాధ. ఆమె దగ్గరికి ఆ తర్వాత వచ్చి, అమ్మా అడిగేశారా అంటూ అడిగింది సీత. లేదే, ఇప్పుడు అడుగుతా అంది అనురాధ. అంతే అమ్మా, మీరు అస్సలు తగ్గొద్దు, ఈ విషయాన్ని అస్సలు వదలొద్దు, కొంచెం గట్టిగానే అడిగేయండి అని సీత అనడంతో గ్లాస్లో జ్యూస్ పోసుకుని, ఈరోజు అటో ఇటో తేల్చేస్తాను చూడు అంటూ ఆ జ్యూస్ పట్టుకుని బయటికి వెళ్ళి ఆ జ్యూస్ గ్లాస్ ఆకాష్కిచ్చి అతని పక్కనే కూర్చుంది అనురాధ. ఫోన్ చూసుకుంటూనే ఆ జ్యూస్ సిప్ చేస్తూ ఉన్నాడు ఆకాష్. వంటగదిలోంచి అడిగేయండమ్మా అంటూ సైగ చేస్తూ ఉంది సీత. అడుగుతా ఉండు అన్నట్లు ఆమెకి చెయ్యి చూపించి, ఏంటి నాన్నా పెళ్ళి చేసుకున్నావంట, ఏంటి సంగతి, ఎవరు ఆ అమ్మాయి అని అడిగింది అనురాధ. దానితో ఒక్కసారిగా పొరబోయింది ఆకాష్కి. ఆ తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.